మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. ప్రతి శుక్రవారము ఉపవాసం ఉంటూ స్వస్థతల కొరకు, ఎన్నో సమస్యల నుండి విడుదల విముక్తి పొందడానికి దేవుని సన్నిధికి వెళుతున్న ప్రియమైన దేవుని విశ్వాసులారా, శిలువనాథుడైన యేసుక్రీస్తు మన అందరిపై స్వస్థత ఆశీర్వాదములు కుమ్మరించును గాక. ఆమెన్. 2025 అక్టోబర్ 31వ తేదీ ఆఖరి శుక్రవారము. ఈ నెలలో చివరి తేదీ కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనము. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు ఉపవాసము ఉండి మనకు మాదిరి చూపినారు. మనం ఎన్నిసార్లు ప్రార్థించినను ఆ ప్రార్థనకు శక్తి సరిపోకపోవచ్చు. అయితే శక్తిగల ప్రార్థన దేవుని సన్నిధికి చేరి మనల్ని స్వస్థపరచును, మనకు రక్షణ కలుగచేస్తుంది. అయితే ఉపవాసంతో కూడిన కన్నీటి ప్రార్థన చేస్తే అనారోగ్యంలో నుండి స్వస్థత ఇచ్చి, సైతాను శోధనలను లయం చేసి యేసు రక్తంలో మనకు విజయం ఇచ్చును. ప్రతి శుక్రవారము మరియు వేరే రోజులలో కూడా స్వస్థతశాలల్లో, దేవాలయములలో ఉపవాస ప్రార్థనలు, స్వస్థత ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. స్వస్థత అనేది దేవుని బిడ్డలమైన మనకు ఆయన ఇచ్చే స్వాస్థ్యమే. ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువా, ఈ 10వ నెలలో మమ్మల్ని సురక్షితముగా కాపాడినందుకు వందనములు. ఈ ఆఖరి శుక్రవారము ప్రార్థనలో పాల్గొన్న నీ ప్రియ విశ్వాసులందరిపై నీ చల్లని దీవెనలు కుమ్మరించి ఆశీర్వదించి స్వస్థపరచుము. నీకు సమీపంలో ఉండి మొరపెట్టుచున్న నీ బిడ్డలందరి యొక్క మనవులను ఆలకించి నెరవేర్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు ఇచ్చిన వాక్య వాగ్దానము వినియున్న మా చెవులలో నుండి శరీరంలోనికి దూరి అస్వస్థతగా ఉన్న ప్రతి అవయవమును స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం పొందే విధముగా నీ కృపలో మాకు అనుగ్రహించుము. రేపటి నుండి నీ రెండవ రాకడ నెల అయిన నవంబర్ నెలలోనికి అడుగుపెట్టుచుండగా నీవే సురక్షితముగా కాపుదల ఇచ్చి నీ రాకడకు సిద్ధపడేలాగున మమ్ములను నీ పాద సన్నిధిలో నివసించగల శక్తిని మాకు దయచేయము. ఇంకా ఎవరైతే ఉపవాస ప్రార్థనా దీక్షలు చేయుచు దేవుడు లక్ష్య పెట్టలేదని, నా ప్రార్థన నెరవేరడం లేదని చింతలో ఉన్నారో వారి చింత యావత్తు నీ మీద వేయుచున్నాము. వారికి ఇప్పుడే గొప్ప నెరవేర్పు అనుగ్రహించి శాంతి సమాధానము దయచేసి సాక్షులుగా నిలువబెట్టుము. ఇంకా సమస్యలలో, బాధలలో, అనారోగ్యములతో నలిగిపోతూ వారందరి హృదయ వేదన విని ఉన్న తండ్రి, వాటన్నిటి నుండి విడుదల దయచేసి వారు నీ సన్నిధిలో మోకరించి ప్రార్థనలు చేసుకొని సమస్యల నుండి విడుదల పొందగల శక్తిని, నిరంతరము ఉపవాస దీక్ష యొక్క ఫలములను పొందగల శక్తిని అనుగ్రహించుము. దురాత్మ శోధనలకు గురై వారి అవయవాలను పట్టి పీడిస్తున్న తల మొదలు అరికాలు వరకు గల తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయమునకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషములు, వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, వివిధ రకాలైన జ్వరములు, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తముతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. మా రాష్ట్రాలను భయంకరమైన తుఫాను కాపుదల ఇచ్చి సంరక్షించినందుకు వందనములు చెల్లిస్తున్నాము. ఎవరైతే ఆస్తులు, పంటలను, పశువులను అయిన వారిని కోల్పోయినారో వారిని ఆదరించుము. మరలా సురక్షితమైన వాతావరణం నెలకొల్పుము. నేడు వివాహ దినోత్సవము, పుట్టినరోజులు మరియు ఇతర శుభకార్యములను చేసుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన ఈవులను అన్ని నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున సంపూర్ణ స్వస్థతలు, ఆత్మీయ శారీరక ఫలములు, నూరంతలు ఆశీర్వాదములు విజయుడైన యేసుక్రీస్తు మన ఎల్లరిపై కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నా ప్రవక్తలు, నా సేవకులు ఉపవాస ప్రార్థనలలో తగ్గింపునిచ్చి నా మహిమగల పరలోక ప్రత్యక్షతలందించిన దేవుడను నేనే సర్వాంతర్యామిని.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.